మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభాస్ నాగ్ అశ్విన్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న కల్కి movie భారీ టికెట్ రేట్లతో విడుదల కానుందని తెలుస్తోంది. ఆచార్య, ఆదిపురుష్, గుంటూరు కారం సినిమాలకు పెరిగిన టికెట్ రేట్లే మైనస్ అయ్యాయని చాలామంది భావించారు. ఆర్ ఆర్ ఆర్, సలార్ మరికొన్ని సినిమాలు మాత్రమే పెరిగిన టికెట్ రేట్ల వల్ల బెనిఫిట్ పొందాయని చెప్పవచ్చు. ఆ సినిమాలకు శాపమైన టికెట్ రేట్లు కల్కికి ప్లస్ అవుతాయా అనే చర్చ జరుగుతోంది. కల్కి సినిమా టాక్ బాగుంటే టికెట్ రేట్లు ఎంత ఉన్నా ప్రేక్షకులు ఈ సినిమాను థియేటర్లలో చూడటానికి ఆసక్తి చూపించే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. కల్కి సినిమా ఓటీటీలో సైతం ఆలస్యంగా స్ట్రీమింగ్ కానుందని యూనిట్ వర్గాల నుంచి సమాచారం అందుతుండటం గమనార్హం. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ movie రిలీజ్ కు మరో డెబ్బై రెండు గంటల సమయం మాత్రమే ఉంది. కల్కి సినిమా ఏకంగా మూడు గంటల నిడివితో రిలీజ్ కానుండటం గమనార్హం. కల్కి సినిమాలో కల్కి పాత్రలో ఎవరు కనిపిస్తారనే చర్చ జరుగుతుండగా ఆ ప్రశ్నలకు సైతం సమాధానం దొరకాల్సి ఉంది. కల్కి సినిమాలో ప్రభాస్ భైరవ పాత్రలో కనిపించనుండటంతో ఈ ప్రశ్నలు వినిపిస్తుండటం గమనార్హం. సినిమాలో అమితాబ్, ప్రభాస్ పాత్రల మధ్య ఫైట్ సీన్స్ వావ్ అనేలా ఉండనున్నాయని సమాచారం అందుతోంది. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమా అంచనాలను మించి ఉండబోతుందని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమా ఫ్యాన్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ అందుకుంటుందో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.